Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో నా terrace garden ఒకసారి చూపిస్తాను. అంటే 20-22 డేస్ నుంచి అస్సలు రోజు వర్షం వస్తూనే ఉంది. ఈ వర్షంలో మొక్కలు ఎలాగుంటాయి, దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం చేసే కొన్ని పొరపాటు వల్ల మొక్కలు ఏమవుతుంది, ఇవన్నీ నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడాలనుకుంటే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? రైట్, ఇంకా ఒక్కొక్కటే నేను చూపిస్తూ దాని గురించి కొన్ని టిప్స్ చెప్తూ పోతాను, ఓకేనా? సరే, ముందుగా మనం ఈ వంగ మొక్కను చూద్దాం. ఈ వంగ మొక్కల ఆకులన్నీ స్టార్టింగ్లో ఆకులు లేవు చూడండి. ఈ మొన్నటి వరకు ఎండ వచ్చింది కదా, వర్షం స్టార్ట్ అయ్యి ముందు ఆ ఎండకు ఆకులు మొత్తం పండుబారిపోయి రాలిపోయింది. ఇప్పుడు వర్షానికి చిగుళ్ళు వచ్చి పూలు అవుతుంది చూసారా, ఎంత చక్కగా హెల్దీగా పెరుగుతుంది చూడండి. అందుకే ఈ వంగ మొక్కలు కొద్దిగా వర్షాన్ని బాగా ఎంజాయ్ చేస్తుంది, వర్షాకాలంలో చక్కగానే వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఏమో పిచ్చిగా పెరిగే మొక్క ఏదైనా ఉందంటే ఈ బల్సం. ఈ బల్సంని నేను కొన్ని సీడ్స్ తెప్పించి వేసాను, కొన్ని కలర్స్ వచ్చింది. ఆ కలర్స్లో ఇప్పుడు రెండు మాత్రం మిగిలింది. అందులో ముఖ్యంగా ఈ వైట్ ఎక్కడ పడితే అక్కడ మొలిచేసింది. మొత్తం నా టెర్రస్లో సగం మొక్కలు ఈ బల్సమే ఉన్నాయి. చూపిస్తాను నేను మీకు ఎలాగున్నాయో అవి అనేసి. కానీ ఇది మనం చూడటానికి మాత్రం భలేగా ఉంటాయి, ముద్దగా డబల్ పెటల్స్ చాలా బాగుంటాయి. దీని విత్తనాలు పూలు బాగుంటాయి, మంచిగా గులాబీ పూలక్క ఉంటుంది చూడండి. ఇవన్నీ వైటే చూసారా, చక్కగా ఏదో గార్డెన్లో ఉన్నట్టుంది, మొత్తం బల్సం గార్డెన్ పెట్టినట్టుంది. ఇవన్నీ ఇలాగే వదిలేస్తే చూడటానికి చాలా బాగుంటుంది, నిండుగా పూలు వస్తుంది, చాలా బాగుంటుంది. కాకపోతే నాకు కూరగాయలు పెట్టడానికి ప్లేస్ ఉండదు, సో దానివల్ల ఈ మొత్తం నేను తీసేస్తున్నాను. కొన్ని మొక్కలు అయితే కింద నేల మీద నాటుతాను, కొన్ని అయితే <clears throat> పడేయక తప్పదు, ఇంకొన్ని ఎదురింట్లో అక్కడ ఇక్కడ ప్లేస్ ఉన్న చోటంతా నాటుతాను. తర్వాత ఈ గోంగూర చెప్తాను చూడండి. ఇది గోంగూర, ఇది ధనాస గోంగూర, పుల్లటి గోంగూర అంటారు కదా, అదే ఇది. దీన్ని ఆకులు 2 సార్లు కోసుకున్నాను. ఆకులు కోసిన తర్వాత దీని కింద నేను ఎటువంటి కంపోస్ట్ కానీ మట్టి కానీ వేయలేదు. అది వేయకపోవడం వల్ల దీనికి న్యూట్రిషన్ తక్కువ అయిపోయి ఇట్లా వచ్చేసింది చూడండి. అంటే దీనికి సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు డెలివరీ అయిన అమ్మాయిలకి మంచిగా పౌష్టికాహారం ఇస్తాం కదా, అలాగే మనం ఒకసారి ఆకుకూరల్ని హార్వెస్ట్ చేసుకున్నప్పుడు తర్వాత దానికి కింద కొద్ది మట్టి కానీ కంపోస్ట్ కానీ వేస్తూ ఉంటే మళ్ళీ చక్కగా హార్వెస్ట్కి వస్తుంది. ఇది ఒకటి చిన్న టిప్స్ మీకు. ఇంకొకటి దీనికి వచ్చే ప్రాబ్లం ఏంటంటే చూడండి, దీని వేరుకి ఫంగస్ వచ్చింది. ఫంగస్ ఎందువల్ల వస్తుందంటే ఇలా ఆగకుండా వర్షం వస్తూ ఉంటుంది కదా, అప్పుడు కొన్ని మట్టిలో ఆటోమేటిక్గా ఇట్లా ఫంగస్ వచ్చేస్తుంది. దీనికి ఏం లేదు, సింపుల్గా మనం ఫంగిసైడ్ అయినా వేయచ్చు, లేకపోతే నీమ్ కేక్ పౌడర్ ఏమైనా వేయచ్చు. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని మొత్తం ఇందులో ఉన్న మొక్కలన్నీ తీసేసి ఓ 2 రోజులు అలాగే వదిలేస్తాను. తర్వాత దీనికి నీమ్ కేక్ పౌడర్ కొద్దిగా ఫంగిసైడ్ సాఫ్ గీప్ ఇటువంటిది ఏమైనా వేసేస్తాను. తర్వాత మనం ఏదైనా కూరగాయలు పెట్టుకోవటానికి పనికి వస్తుంది. నెక్స్ట్ మనం చూస్తున్నది ఇది క్లవ్ బీన్ అంటారు కదా, అది ఎప్పుడో 4-5 సంవత్సరాలు పాతది సీడ్స్ ఉంటే వేసాను, వస్తుందా లేదా అని డౌట్ఫుల్గా ఉండింది, చక్కగా వస్తుంది. తర్వాత బెండ, అక్కడక్కడ బెండ ఉన్నాయి. అదంటే ఒక 4-5 మొక్కలే ఉన్నాయి. మళ్ళీ వేసిన తర్వాత ఎండకి అది సరిగా రాలేదు, అది ఏంటో మరి అర్థం కాలేదు. ఇది స్టార్ బెండ, రెడ్ స్టార్ బెండ. ఇది నేను వేసే అవసరం లేదు, ఎక్కడో ఒక చోట అది ఏదో ఒక కాయ వదిలేస్తాను నేను, అది అక్కడే పడి మొలిచి మళ్ళీ చక్కగా అందులోనే ఆ మొక్కలు వస్తూ ఉంటుంది. ఇది చూపించాలి మీకు. ఇది పూలు చూస్తే నిత్యమల్లిలాగా ఉంది మామూలుగానే, కానీ నాకు ఆకులు అయితే వేరే సపరేట్గా అనిపిస్తుంది చూడండి. ఆకులు మొత్తం ఏదో గోంగూర ఆకులాగా ఉంది చూడండి, ఇలా కట్టు వచ్చింది, మరి ఏంటో అర్థం కాదు. పూలు మాత్రం భలేగా ఉన్నాయి. ఇది లైట్ పింక్లో సరిగ్గా జూమ్ అవ్వట్లేదు, మీకు పువ్వులు చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ ఎప్పుడైనా మనం చూద్దాం. తర్వాత ఈ చెర్రీ టొమాటోస్, ఈ చెర్రీ టొమాటోను మళ్ళీ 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 మనం వేయక్కర్లేదు. ఎక్కడో ఒక ఏదో ఒక పండు రాలి పడడము, మళ్ళీ అందులో మొక్కలు రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఒకసారి తెప్పి వచ్చి వేస్తే చాలు, వాలంటరీగా ఎక్కడంటే అక్కడ అది వస్తూ ఉంటుంది. ఇగో అందులో ఇదొకటి చంద్రకాంతం కూడా మనం వేయక్కర్లే, అదే మొలస్తూ వస్తూ ఉంటుంది. ఇది కటింగ్స్ నుంచి పెట్టిన మందారము, బేబీ పింక్లో డబల్ పెటల్స్, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు చూసేసరికి ఆల్రెడీ పూలు అయిపోయి ఉంటుంది. అది కొద్దిగా లేట్ అయింది నేను ఈ వీడియో మీకు అప్లోడ్ చేయడము. ఇవన్నీ కటింగ్, ఇది లాస్ట్ వీడియోలో కూడా అడిగాను దీని పేరేంటని, ఎవరు చెప్పలేకపోయారు. ఇది ఏదో పేరు ఉందబ్బా, నాకు మర్చిపోతున్నా. ఈసారి ఎవరిచ్చారో వాళ్ళని కనుక్కొని తర్వాత మీకు చెప్తాను. తర్వాత ఇది వచ్చేసి morning glory, violet colour morning glory. అది కూడా నన్ను వదిలేసి పోదు, ఎప్పటికీ ఉండే ఉంటుంది ఎక్కడో ఒక చోట. తర్వాత ఈ దానిమ్మ చెప్పాలి. ఈ దానిమ్మ ఎప్పుడు నేను పూలు చూపిస్తుండేదాన్ని మీకు ఈ terrace garden tour చేసినప్పుడు అన్ని. నేను ఏం చేశానంటే ఆ పూలు రాలిపోతుంది కదా రాలిపోతుంది కదా అని ఫీల్ అయిపోయేదాన్ని. ఒకసారి పూలు రాలిపోయిన తర్వాత నెక్స్ట్ టైం ఏం చేయాలంటే హ్యాండ్ పాలినేషన్ చేస్తే కాయలు ఆగుతాయి అనేసి నాకు ఇప్పుడే అర్థమైంది. దానిమ్మ కూడా మనం హ్యాండ్ పాలినేషన్ చేస్తే చక్కగా ఉంటుంది చూడండి. ఇప్పుడు కింద పూలు చూపించాను కదా, దానికి హ్యాండ్ పాలినేషన్ చేస్తే ఆ వర్షం లేనప్పుడు చేస్తే బాగా మంచి కాయలు అవుతుంది అనుకుంటా. మిర్చి చక్కగానే వస్తుంది. రెండు మొక్కలు, రెండు మొక్కలకైతే కొద్దిగా ప్రాబ్లంగానే ఉంది. ఇక్కడన్నీ కొన్ని డిసెంబర్ పూల మొక్కలన్నీ పెట్టాను. తర్వాత ఈ ముఖ్యంగా ఈ సోర గురించి చెప్పాలి మీకు నేను. ఇది లాస్ట్ ఇయర్, నేను లాస్ట్ ఇయర్ నా వీడియో చూసిన వాళ్ళకి తెలుసు, పొడువు పొడువుగా అదో 7 ఫీట్ కన్నా ఎక్కువ, 5 ఫీట్ కన్నా ఎక్కువ ఉంది, 7 ఫీట్ కన్నా తక్కువ ఉండింది. ఆ సోర కాయలు అయితే 2 విత్తనాలకు వదిలేసాను. ఒకటేమో కుళ్ళిపోయింది, ఒకటి వస్తుందా లేదా అనుకుని అలాగ వదిలేసాను. అంటే అది ఎండిపోయింది, డ్రై అయింది. అది మొలకలు వస్తుందా లేదా అని ఎక్కువ వేసేసరికి మొత్తానికి వచ్చేసింది అది.
ఇక్కడ నేను చూపిస్తున్నది మీకు నేతి బీర. ఈ నేతి బీర చూసారా, ఎక్కడ మొత్తం జాలి మొత్తం తీసుకుంది. టెరెస్ సగంలో అదే ఉంది. ఒకటే మొక్క, రెండే మొక్క, అది రెండు మొక్కలు ఇట్లా విపరీతంగా పెరిగిపోయింది. కానీ ఇప్పుడిప్పుడు మేల్ ఫ్లవర్ అవుతుంది, ఇంకా ఫీమేల్ ఫ్లవర్ రాలేదు. ఎప్పుడు అవుతుందో తెలియదు. తర్వాత ఈ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం నేను ఇందాక చెప్పాను కదా సోర, అది 7 ఫీట్ సోర. ఎన్ని కాయలు అవుతుందో ఎలాగవుతుందో తెలియదు. వేరే రకం సోర అయితే విత్తనాలు పెట్టినప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అందులో పెట్టాను. అది తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇవన్నీ సీడ్స్ కింద మన అడేనియం సీడ్స్ అయితే వస్తుందా లేదో చూద్దామని కొన్ని పెట్టాను, చక్కగానే వచ్చింది చిన్న చిన్న మొలకలు. ఇవన్నీ కొన్ని ఏదో దొరికిందన్ని విత్తనాలన్నీ పెడుతూ ఉంటాను, చూద్దాం ఏం కాయలు వస్తుందో ఏంటని. కొన్ని బంతి మొక్కలు కూడా వేసాను ఇందులో, ఆ బంతి వస్తుందా లేదో చూడాలి. ఇది బెంగళూరు వంకాయ చౌ చౌ అంటారు కదా, అది బాగానే వస్తుంది ఆకులు. ఎప్పటికీ పూలు అవుతుందో పిందెలు అవుతుందో తెలియదు. దీనికైతే భలే రోగాలు అబ్బాయి, ఎప్పుడు చూడు అది ఏమంటే కర్లీ లీవ్స్ వస్తూ ఉంటుంది దానికి. తర్వాత ఇవన్నీ రెడ్ డిసెంబర్ సేల్ కోసం అని నాటాను. ఇక్కడ కాకర ప్లస్ తర్వాత ఇది చిక్కుడు రెండు కలిసి పెరుగుతున్నాయి. ఎటువంటి చిక్కుడో తెలియదు, తింటానికి పనికి వస్తుందో లేదో తెలియదు. లాస్ట్ ఇయర్ ఒకటి వచ్చింది, ఇంతింత వెడల్పు ఉండింది, కానీ అంత టేస్ట్గా అనిపించలేదు. మోస్ట్లీ అదే విత్తనాలు పడి అది వచ్చి ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను వేరే కొత్తది ఇక్కడ వేయలేదు. అదే గుత్తులు గుత్తులుగా వస్తుంది కానీ తింటానికి అంత టేస్ట్గా అనిపించలేదు నాకేందో మరి. ఇక ఇవన్నీ సిమెంట్ తోటలు. ఆ లాస్ట్లో నేతి బీర దొండ రెండు కలిసిపోయి మొత్తం నీడ వచ్చేసింది. కింద వెళితే ఏదో పెద్ద మనం గార్డెన్లో ఇది ఉన్నట్టుగా ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ది అడేనియం చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత లావుగా అయిందో. 2-3 సార్లు దీన్ని నేను రీపోర్ట్ చేశాను. రీపోర్ట్ చేసిన కొద్దీ అది మంచిగా లావు లావుగా అవుతూ ఉంటుంది. ఇంకా తర్వాత ఇది చూడండి, పాలక్ మొత్తం చుక్కలు చుక్కలు పడిపోయింది. మా వర్షానికి అస్సలు పాడైపోయింది, అస్సలు బాగాలేదు. ఈ ఆకులన్నీ తీసేసేయాలి, లేకపోతే తినడానికి రాదు. ఇది మన డాలియా కటింగ్ పెట్టాను చిన్నగా, చూద్దాం వస్తుందా లేదా అనేసి. కింద ఉన్నాయిలే. నెక్స్ట్ మీకు దాలియా గురించి ఒక వీడియో చేసి చూపిస్తాను. అది విత్తనాలు పడి విత్తనాలు వేసే ఎలా, మొక్కలు ఎలా పెంచాలి, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను దాలియా గురించి నెక్స్ట్ వీడియోలో. తర్వాత ఇక్కడ పేపర్ పాట్ చూపిస్తాను. చాలామంది అడుగుతూ ఉంటారు పేపర్ పాట్ చినిగిపోతుంది కదా అని. చూడండి, 20 రోజుల నుంచి వర్షాలు నానుతున్నా ఏం కాదు. ఇట్లా చేసినప్పుడు ఏమవుతుందండి చూసారా, లిఫ్ట్ చేస్తే చినిగిపోతుంది. ఇది పోయింది ఇప్పుడు, ఇది ఈ పేపర్ పాట్. కానీ ఇప్పుడు వర్షం ఆగిపోయి ఎండ వచ్చింది అనుకోండి, మళ్ళీ డ్రై అయిపోయి గట్టిగా మళ్ళీ స్ట్రాంగ్గా అయిపోతుంది. అందుకే చెప్పాను నేను, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కూడా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇది బియ్యపు బంతి. ఈ బియ్యపు బంతి కూడా ఎక్కడో చూడండి ఇక్కడ పూలు అవుతుంది కదా, అక్కడ పక్కన ఎండింది కదా, అది ఎండింది తీసుకుపోయి ఎక్కడో ఒక చోట వేస్తూ ఉంటాను నేను, అక్కడ మళ్ళీ మొలుస్తూ ఉంటాను. అంటే గార్డెన్లో ఎప్పటికీ అది వస్తూనే ఉంటుంది. తర్వాత ఈ కాలీఫ్లవర్, ఈ కాలీఫ్లవర్ లాస్ట్ ఇయర్ మంచిగా వచ్చింది. ఇది మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, చిన్న చిన్నగా ఉండింది అది. ఇది దానిలో కింద నుంచి వచ్చింది, పిలకలు వచ్చింది. ఆ పిలకలు తీసి వేరే చోట పెట్టాలి. ఈసారి అల్లం నేను ఫస్ట్ టైం పెట్టానండి, ఎప్పుడు పెట్టలేదు ఇన్ని అల్లము. చక్కగా వచ్చింది. దీనికి కాస్త మట్టి కప్పాలి. చూడ పైకి భూమి పైకి వచ్చింది, అంటే ఆ వర్షానికి మట్టి అంతా కిందకి వెళ్ళిపోయింది. ఆ మట్టి వేయాలి, మట్టి వేస్తే మంచి చక్కగా వస్తుంది. తులసి లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నది తులసి ఇది. తర్వాత ఇటు పక్క చూస్తే ఎర్రబచ్చలి, ఎర్రబచ్చలి ఎక్కడంటే అక్కడ ఉన్నాయిలేండి, నా టెర్రస్ నిండా అవే ఉంటాయి. ఇంకా తర్వాత ఈ బెండ, ఈ బెండ 4 మొక్కలు మాత్రమే ఉన్నాయి. ఈ బెండ ఒక కూరకు సరిపోవాలి అనుకుంటే ఒక 10 మొక్కలైనా పెంచుకుంటే కానీ ఒక కూరకు సరిపోదు మనకు. 2-3 అయితే ఏం చేయలేం కదా. తర్వాత ఇది వాటర్ క్యాబేజ్ చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్ ఇచ్చారు, నా మీటింగ్లో వెళ్ళిన ఫ్రెండ్స్ ఇచ్చారు. కింద పెట్టాను, ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఏదైనా వీడియోలో చూపిస్తాను మీకు, సూపర్గా వచ్చింది అది. ఇది గోంగూర చెట్టు అనమాట, ఇది మొక్క కాదు చెట్టు. చూడండి ఎంత లాగుందో. వారానికి ఒకసారి కోస్తూ ఉంటాను ఆకులు, అయినా కూడా మళ్ళీ వస్తూనే ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇలా ఇటువంటి 2 మొక్కలు ఉంటే చాలు, హ్యాపీగా మన గోంగూర వేరే చోట ఆలోచించక్కర్లేదు. ఇది చుక్కకూర. ఇది విత్తనాలు నేను మా ఇంట్లోనే తయారైన విత్తనాలు అదే వేసాను. ఈ వర్షానికి రెండు రెండు ఆకులన్నీ కుళ్ళిపోయింది, ఆయన ప్రాబ్లం లేదు, వేరే చోట పెడదాం. ఇది గుత్తి బీరకాయ చూడండి, పైన గుత్తులు ఒక గుత్తి కనిపిస్తుంది చూడండి. చిన్న చిన్నగా ఉంటాయి కానీ బాగానే ఉంటుంది. కాకపోతే దీనికి హ్యాండ్ పాలినేషన్ చేసే అవసరం లేదు, అదే చక్కగా అందులోనే అయిపోతుంది, ప్రాబ్లం లేదు మనకు. ఇది స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటో కూడా 3 టబ్లు అయిపోయింది. ఈసారి తీసేసేయాలి అది ఒక టబ్బు ఒక 15-20 డేస్ తర్వాత తీసేస్తాను, ఈ వర్షం తగ్గినాక తీసేస్తాను. ఇది కుంకుడు చెట్టు ఒకటి అలాగే వదిలేస్తాను అనమాట, ఎలాగవుతుందో చూద్దామని. బాగా ఎంజాయ్ చేస్తున్నది బల్సమ్ వదిలేసిన తర్వాత ఈ చామంతి చెట్లే. ఇన్ని వర్షాల్లో కూడా ఎంత గ్రీన్గా పెరిగింది చూడండి. ఇది పెరగటానికి రీజన్ ఏంటంటే మధ్యలో నేను ఒకసారి కొద్దిగా మట్టి కంపోస్ట్ కలిపి వేసాను. తర్వాత దానికి ఒక కర్ర పెట్టి సపోర్ట్ ఇచ్చాను. బాగా పెరగటానికి దానికి ఇది దొరికింది, ఒక సపోర్ట్ దొరికింది కదా. ఇక్కడ ఉన్న చామంతి మొక్కలు కానీ ఇంకా సపోర్ట్ గిపోర్ట్ ఏం పెట్టలేదు, మట్టి వేయలేదు. చూడండి చిన్న చిన్న ఆకులు బొన్సాలాగా అయిపోయింది. దీనికి పూలు కూడా చిన్న చిన్నగానే వస్తుంది గ్యారంటీగా. ఇది అన్ని మదర్ ప్లాంట్, ఇది కటింగ్ పెట్టింది, ఇంకా కింద పెట్టాలనుకున్నా ఇంకా పెట్టలేదు.
ఇది ఎలాగో పూలు అవుతుంది కదా, నెక్స్ట్ ఇంకా కటింగ్ తీసుకోపోయి పెడితే ఇది అయిపోయిన తర్వాత ఆ పూలు అవుతూ ఉంటుంది. అప్పుడు మనకి ఎప్పుడు నిండుగా పూలు ఉంటుంది. ఇది బంతి పూల్లో మేల్ అన్నమాట, మగ పూలు ఇది. అందుకే చిన్న చిన్నగా ఉంటాయి. అదే ఆడపూలు అయితే ముద్దగా మనకు బాగా కనిపిస్తుంది. ఇది మేల్ ఫ్లవర్, మీకు తెలుసో తెలియదో బంతిలో కూడా మేల్ ఫ్లవర్ ఉంటుంది. తర్వాత ఇది దాలియా, దాని ఇందాక కటింగ్ చూపించాను కదా, అదే ఇది. లాస్ట్ ఇయర్ అయితే ఒక 6-7 పూలు వచ్చింది ఒకేసారి, మంచి చక్కగా కనిపించింది. ఈసారి కింద ఉన్నాయి మొక్కలు, అది కటింగ్స్ కూడా పెడతాను నేను, చెప్పాను కదా నెక్స్ట్ ఇంకో వీడియోలో మీకు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ చూసారు, ఇది పొర్చులక మొత్తం ఈ వర్షానికి అసలు ఆకులన్నీ కుళ్ళిపోయినట్టు అయింది, అసలు డల్గా అయిపోయింది. ఇది బాగా ఎండ పడితే కానీ అది ఇంకా కోలుకోవు అవి. ఒకవేళ ఇలాగే ఉందంటే మొత్తానికి తీసేసి ఆ కుళ్ళిపోయిన పార్ట్స్ మొత్తం తీసేసి మళ్ళీ రీపాట్ చేయాలి దానికి. ఇక్కడ చామాకులు కూడా చాలా భలే వచ్చింది, మంచిగా వచ్చింది. ఇక్కడ ఒక 2 కాకర తీగలు ఉన్నాయి. ఇది రావి చెట్టు, ఎప్పటికీ చెప్తూ ఉంటా, 3-4 సార్లు చెప్పానేమో దీన్ని రీపాట్ చేయాలని, ఇప్పుడు వరకు రీపాట్ చేయలేదు. చూడండి ఎట్లాగుందో, చక్కగా ఏరియల్ రూట్స్ వస్తుంది దీనికి. రీపాట్ చేయాలి, మంచి చక్కగా ఒక బొన్సాయి మొక్క అయిపోతుంది. ఇది చూడండి రెయిన్ లిల్లీ, అప్పుడప్పుడు ఒక్కొక్కటి పూస్తూ ఉంటుంది. ఎర్రది ఉంది, వైట్ ఉంది, ఇంకా తర్వాత పింక్, వైట్, ఎల్లో, 3 కలర్ పైన ఉన్నాయి. కింద ఒక 4-5 కలర్లు ఉన్నాయి, ఒక 6-7 కలర్లు ఉన్నాయి, కలెక్ట్ చేశాను. ఇది బీట్రూట్ లాగా వస్తుంది జామ, అది ఆకులే చూడటానికి చాలా బాగుంటుంది. మొత్తం ప్రూన్ చేశాను. ప్రూన్ చేసిన తర్వాత చక్కగా ఇది వస్తుంది. ఇది సూర్యకాంతి సన్ఫ్లవర్ పూల మొక్కలు కొన్ని విత్తనాలు తీసుకొచ్చి వేసాను. సన్ఫ్లవర్ ప్లస్ జినియా, అదే ఏమంటారు బంగాళబంతి ఏదో అంటారు కదా, అది చక్కగా వచ్చింది అక్కడక్కడ. ఇవన్నీ విత్తనాలు వేసాను కదా, చూడండి మొక్కలన్నీ ఎంతవరకు పెరిగిపోయిందో. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి మొత్తం దీన్ని రీపాట్ చేసేసాను నేను. ఇవన్నీ కాస్మోస్, తర్వాత ఇది డాలియా మొక్కలు. అందుకే ఇవన్నీ లేబుల్ ఉండాలి అనేది, లేకపోతే ఇది ఏది ఏదైనా గుర్తుపట్టలేము మనం. చూడండి ఇప్పుడు లేబుల్ ఉన్నందుకు ఏ మొక్క ఎక్కడుంది అని క్లియర్గా అర్థమవుతుంది. అది అందులోనూ అది ఇంకు పర్మనెంట్ ఇంక్తో రాశాను కదా, చక్కగా వర్షానికి కూడా ఏం కాలేదు చూడండి, అందుకే పర్మనెంట్ ఇంక్తో రాయాలి. ఇవన్నీ మన టొమాటో మొక్కలు, ఇంకా వంగ మొక్కలు. కొన్ని అయితే రాలేదు, కొన్ని ఇంకా రాబోతుంది. వర్షానికి కొద్దిగా ఇదైనట్టు అయింది చూడండి. ఇది టొమాటో చూడండి, ఇది కేసరి కుంకుమ టొమాటో, ఇది అప్పారావు సార్ ఇచ్చారు. ఇది కొన్ని చాలా మటుకు విత్తనాలన్నీ తనిచ్చిందే వేసాను ఇందులో. ఇది చూసారా, మదనపల్లి టొమాటో ఇంత ఇంత పెద్ద పెద్ద పెద్దగా అవుతుంది చూడండి. అంటే ఇది మనకు ఇప్పుడు పెడితే ఇది పెరిగి మనం ట్రాన్స్ప్లాంట్ చేసి అది పెట్టేసరికి వర్షానికి అంతా తగ్గిపోతుంది, చక్కగా కాయలు వస్తుంది టొమాటోస్. చలికాలంలో మార్కెట్లో కూడా తక్కువనే ఉంటుంది అనుకోండి. కొన్ని అయితే ఇంకా ఇక్కడ అయితే కొన్ని రానే రాలే చూడండి. మొలకలు వచ్చిన తర్వాత బయట పెడతాను, మొలకలు వచ్చేంత వరకు ఒదిగి ఇక్కడ పెడతాను. ఇవన్నీ నా terrace garden ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో నేను అన్ని కొత్త మొక్కలన్నీ పెట్టిన తర్వాత పెరిగిన తర్వాతనే చూపిస్తాను. కొన్ని టిప్స్ అయితే మీకు వీలు మంచిగా అనిపించింది అనుకుంటున్నాను. ఒక మంచిగా అనిపిస్తే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఏం అనిపించింది కామెంట్లో చెప్పడం మాత్రం దయచేసి మర్చిపోకండి. మంచి వీడియోలో నెక్స్ట్ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.